హాయ్ ఫ్రెండ్స్, ఇది నేను సాయంత్రం అయ్యేటప్పుడు ఏడింటికల్లా అలా భోజనం చేసేస్తానమాట. మధ్యాహ్నం అయితే తోటకూర వేయప్పుడు కొబ్బరి చట్నీ చేశాను. ఇప్పుడు సాయంత్రం బజ్జీలు వేసాను. బజ్జీలు వేసేటప్పుడు నేహా లేదు వీడియో తీయడానికి. ఇదిగోండి కొబ్బరి పచ్చడి బజ్జీలు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇంత పచ్చడి వేసుకుని అంత అన్నం తినవచ్చు. సూపర్ కాంబినేషన్ కదా, చాలా చాలా బాగుంటుంది. చలికాలం కాబట్టి నేను పెందలాడే అన్నం తినేస్తాను. అదిను రైస్ కొంచెంను ఇంకా చట్నీ ఎక్కువ వేసుకొని బా ముద్ద ముద్దకి ఒక బజ్జీ తింటుంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అదిను వాతావరణం ఏమో చల్ల చల్లగా ఉంది. క్లైమేట్ని బట్టి కూడా మన ఫుడ్డు టేస్ట్ ఎలా మారిపోతుందో అలా మారిపోతుంది. చాలా బాగుంది. నేను మాటలు అయితే చెప్పలేను, చెప్తుంటే నోట్లో నుంచి నీరు కారుతుందనమాట. అంత బాగుంది, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. అసలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇలా పప్పులో కానీ చట్నీలో కానీ బజ్జీలు తింటాం అంటే ఇన్ని బజ్జీలు వేసుకుని తినాల తినమన్నా సరే తినేస్తాను అనమాట. అంత పిచ్చి, అంత ఇష్టం అనమాట. మీలో ఎంతమంది